Bye bye Blanco, మమ్మీకి బాయ్ చెప్పవా? బాయ్ బ్లాంకో, చూడు here, bye. Hi guys, welcome to our channel Sweety Deepula Kathalu. నేను ఈ రోజు కోసం ఎంత ఎక్సైటెడ్గా ఉన్నానంటే నా మాటల్లో చెప్పలేను ఆనందాన్ని. కొంచెం ఇక్కడ నా అవతారాన్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ flight వల్ల నేను ఇలా రెడీ అవ్వాల్సి వచ్చింది. ఆల్సో నేను హెయిర్ వాష్ తర్వాత కోమ్ పెట్టను వెంటనే, సో అందుకోసం అది డ్రై అయ్యాకే పెడతాను నేను. ఇప్పుడు నా హ్యాపీనెస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే లిటరల్లీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ నేను India వెళ్తున్నాను యుఎస్ నుంచి, అది కూడా అలోన్గా. ఒకవైపు India వెళ్తున్నానని ఎంత హ్యాపీగా ఉన్నా, దీపును వదిలేసి వెళ్తున్నానని చాలా బాధగా ఉంది, అది కూడా టూ మంత్స్కి. ఇప్పుడు మేముండే ప్లేస్ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే journey పడుతుంది. సో మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారిలో బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. ఇంకా దీపు డ్రైవింగ్ కాబట్టి నేనే ఫీడ్ చేస్తున్నాను దీపుకి. స్టార్ బక్స్లో దీపుకి నాకు ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ ఒకటి ఉంటుంది, గ్రిల్ చీజ్ శాండ్విచ్ అని, చాలా బాగుంటుంది. ఒకవేళ యూఎస్లో ఎవరైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. దీపు నాతో పాటు ఎందుకు రావట్లేదంటే ఆఫీస్లో లీవ్స్ దొరకవు బేసిక్గా, అదొకటి. నేను India కి వెళ్ళలేని టైంలో దీపు టూ టైమ్స్ వెళ్ళొచ్చారు ఇయర్లో. సో తను ఇంకా ఇప్పుడు రావటం కుదరదు, అందుకే నేను ఒక్కదాన్ని వచ్చాను ఇప్పుడు. హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ అయినా ఇద్దరం కలిసి వస్తామని అనుకుంటున్నాను. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. First things first, first check check in చేయాలి. చెక్ ఇన్ చేసిన తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకోవాలి నేను. ఇక్కడ నేను చెక్ ఇన్ చేసి ఇంకా బోర్డింగ్ పాస్ తీసేసుకున్నాను. దీపు నాకు సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు గేట్స్ ఉంటాయి అన్నమాట మన బోర్డింగ్ పాస్ మీద.
సో ఇప్పుడే సెక్యూరిటీ చెక్ అయింది. సెక్యూరిటీ చెక్ చాలా స్మూత్గా అయింది without any issues. So and క్విక్గా కూడా.
బేసిక్గా మన బోర్డింగ్ పాస్ మీద గేట్ నెంబర్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కిన తర్వాత అక్కడ దిగిన తర్వాత మనకి బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది ఆ గేట్ నెంబర్ దగ్గరే. సో మనం అక్కడికి వెళ్ళాలి ట్రైన్ ఎక్కి. నేనైతే ఇంకా ట్రైన్ ఎక్కి నా గేట్ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు ఎయిర్పోర్ట్లో.
హాయ్, ఇప్పుడే నేను ట్రైన్ దిగి నా గేట్ దగ్గరకు వచ్చేసాను. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే గేట్ దగ్గర ఉన్నాను. ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అవ్వాలి, దానికోసం వెయిటింగ్. ఈ లోపల నన్ను దీపు వాటర్ బాటిల్ తీసుకో తీసుకో అంటున్నాయి అంటున్నారు. సో వాటర్ బాటిల్ తీసేసుకో. Yes, okay. Ready?
Keep option, please. Keep option.
No, I didn't.
Okay.
Okay. Thank you. Have a good one. So ఇప్పుడే వాటర్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ సిక్స్ మినిట్స్లో బోర్డింగ్ స్టార్ట్ అవుద్ది. ఇంకా బోర్డింగ్ దగ్గరికి వెళ్ళేసి అదొక పెద్ద లైన్, మళ్ళీ ఆ లైన్లో నించుంటే ఎప్పటికి లోపలికి వెళ్తామో తెలియదు. బట్ నాది టేక్ ఆఫ్ వచ్చేసరికి లెవెన్ థర్టీ ఫైవ్కి. సో చూద్దాం, మళ్ళీ ఫ్లైట్లోకి వెళ్ళాక కలుద్దాం. బాయ్.
ఇప్పుడు నేను ఫ్లైట్లోకి వెళ్తున్నాను. బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా నా సీట్ దగ్గరికి నేను వెళ్ళిపోతాను. నేను బోర్డింగ్ పాస్ తీసుకునేటప్పుడు స్పెషల్గా రిక్వెస్ట్ చేశాను, నాకు విండో సీట్ కావాలి అని. So I got a window seat.
Basic
బేసిక్గా కొన్ని ఫ్లైట్స్కి ఈ చెక్ ఇన్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ బోర్డింగ్ పాస్ కూడా తీసుకోవచ్చు. కానీ నా ఫ్లైట్కి ఆ ఆప్షన్ లేదు. అందుకే నేను డెఫినెట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి చెక్ ఇన్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. నాది ఆపరేట్ చేసేది ఇండిగో అంట, నెక్స్ట్ కనెక్టింగ్ flight. సో వాళ్ళు డెఫినెట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళే తీసుకోమన్నారు.
Hi, uh, I would like to have a juice. What flavors do you have? Apple, mango, orange, cranberry, tomato. Okay. Can I get a mango juice?
So నేను ఖతార్ ఎయిర్వేస్లో వెళ్తున్నాను. ఇప్పుడు welcome drink కింద మ్యాంగో జ్యూస్, అలాగే స్నాక్స్కి రైస్ స్నాక్ ఏదో ఇచ్చారు. అసలు బాగోనే బాగోలేదు నాకైతే, కానీ ఏదో ఒకటి తినాలి కాబట్టి తింటున్నాను. అప్పటికే చాలా ఆకలేస్తుంది నాకు. ఇంకా స్నాక్ తినిన తర్వాత మ్యాంగో జ్యూస్ ఒక సిప్ అలా నోట్లో పెట్టుకున్నానో లేదో, ఎంత ఆర్టిఫిషియల్ టేస్ట్ ఉందంటే నాకు అసలు తాగాలనిపించలేదు.
ఇంకా
కానీ ఇంకా చెప్పాను కదా ఆకలితో ఉన్నాను కాబట్టి తాగాను అది కూడా. ఆల్సో ఇంకా ఇలా వెనమ్ మూవీ పెట్టుకొని కాసేపు టైం పాస్ చేశాను. నేను flight టికెట్ బుక్ చేసుకున్నప్పుడే నా మీల్ ప్రిఫరెన్స్ని కూడా సెట్ చేసుకున్నాను. సో మన సీట్ దగ్గరకు వచ్చినప్పుడు మన నేమ్ దగ్గర మన మీల్ ప్రిఫరెన్స్ ఏంటో అక్కడ హోస్టెస్కి కనిపిస్తుంది. ఆవిడ నాకు మీరు ఇది సెలెక్ట్ చేసుకున్నారు కదా అని నా మీల్ నాకు ఇచ్చేశారు. సో వాళ్ళు ఏమిచ్చారంటే ఇలా green peas rice with chicken curry, ఒక బ్రెడ్, ఒక డిజర్ట్, అది కీర్ లాగే ఉంది కానీ అది ఖతార్ స్టైల్ కీర్ అనమాట. తర్వాత సాలడ్ ఇచ్చారు. నేను యాక్చువల్గా దీని గురించి ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, ఫ్లైట్లో ఏం తిన్నాను అని ఒక వీడియో చేశాను. వెళ్ళి చూడకపోతే ఎవరైనా చూసేయండి. నేను ఇంకా ఫస్ట్ ఫస్టే సాలడ్ స్టార్ట్ చేశాను తినటం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా దాన్ని ఫుల్గా తినేసేసాను. ఇంకా నెక్స్ట్ నేను green peas rice with chicken curry try చేద్దామని స్టార్ట్ చేశాను. మొత్తం రైస్ అయితే తినేసాను, కానీ చికెన్ మొత్తం అలా వదిలేసాను. నాకు అస్సలు నచ్చలేదు ఆ చికెన్ టేస్ట్. ఇంకా డిజర్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా డిజర్ట్తో ఎండ్ చేసేసాను. నా పక్కన సీట్లో లక్కీగా ఎవరూ లేరు. ఇంకా నేను ఇలా పడుకున్నాను అనమాట, కాసేపు రెస్ట్ తీసుకున్నాను.
ఇంకా ఈవినింగ్
ఈవినింగ్ స్నాక్కి పేస్ట్రీ ఇచ్చారు, చికెన్ పేస్ట్రీ చాలా బాగుంది. బ్లాక్ కాఫీ తీసుకున్నాను. బ్లాక్ కాఫీ మొత్తం వేస్ట్ చేశాను అనుకోండి, నాకు అసలు నచ్చలేదు. కొన్నిసార్లు ఎందుకో మనకి నచ్చదని తెలిసినా ట్రై చేయాలనిపించింది, అలా అందుకోసమే నేను ట్రై చేశాను ఆ రోజు కూడా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ పెట్టారు, అది కూడా రవ్వ దోశ విత్ కిచిడి. చాలా బాగున్నాయి అవి అవి రెండు మాత్రం.
బేసిక్
బేసిక్గా నేను బుక్ చేసుకున్న ఎయిర్వేస్ ఖతారే, కానీ నాకు U S A to Doha, Doha to Hyderabad అనమాట. దోహాలో ఒక one and half hour layover ఉండింది. అక్కడి నుంచి కనెక్టింగ్ flight వచ్చేసరికి ఇండిగో.
ఇంకా
అప్పటికే చాలా టయర్డ్ అయిపోయి నేను అసలు ఇండిగో ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇంకా హైదరాబాద్కి అయితే మా చెల్లెలు వచ్చేసింది పికప్ చేసుకోవడానికి. ఆ హ్యాపీనెస్ చూడండి మా ఇద్దరిది, త్రీ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాం కదా, ఎంత హ్యాపీగా ఉందో అదైతే.
చే.
చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.